ప్రియులారా, మంచి ఆలోచనలు ఎవరికైనా కావాలంటే, మంచి సలహాలు కావాలంటే ఆయన ఆలోచనకర్త. గో టు గాడ్, ప్రభు దగ్గరికి రావాలి మనం. ఆయన మంచి ఆలోచనలు ఇస్తాడు. నీ భవిష్యత్, యవనస్తులారా, మీ భవిష్యత్ ఎట్లా, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ ఉద్యోగం చదవాలి, ఏ కెరియర్ని ఎంచుకోవాలి అంటే you know God will give. దేవుడు మంచి సలహాలు ఇస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆలోచనలు ఇస్తాడు. ఆలోచనకర్త ఆయన. Praise the lord. ఎవరిని చేసుకోవాలి బ్రదర్ తెలియదు మనకు. ముందు అందంగానే ఉండొచ్చు అబ్బాయి, అందంగానే ఉండొచ్చు అమ్మాయి, కానీ హృదయాలు ఎరిగిన వాడు దేవుడు కదా. ఆయన ఆలోచన నీ జీవితంలో సేఫ్ కదా. మనకు ప్రస్తుతమే తెలుసు, ప్రభుకి భవిష్యత్తు తెలుసు. కనుక ఎవరి సలహా, ఎవరి ఆలోచన బెస్ట్ అంటారు? గాడ్. దేవుని ఆలోచన మనకి ఆశీర్వాదం. అందుకే మన జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా గో టు గాడ్. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంన నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడు, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు. ఇంత మంచి చాలా. యెహోషువ జాషువాతో అన్నాడు, జాషువా కుడి ఎడమలకు నువ్వు అటు ఇటు పోవద్దు, నా వాక్యం నీ ముందు పెట్టుకు, నా వాక్యం అనుసరించు, నీ నీ అడుగులను నేను స్థిరపరుస్తాను. అంతేకాదు, సక్సెస్ నిన్ను వెంబడిస్తుంది. Praise the Lord. Success ప్రియులారా, నీ జీవితంలో సక్సెస్ కావాలా? Go to God. ఆయన ఆలోచన తీసుకో, అది నీ జీవితానికి క్షేమం. Praise the lord. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి కొంతమంది తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు, చాలా సఫర్ అవుతారు. కొన్ని నిర్ణయాలు మార్చుకోలేం ప్రియులారా, నిర్ణయాలు మార్చుకోలేం. కానీ ప్రతి నిర్ణయానికి ప్రభు మీద వెళ్ళగలిగితే ప్రభు మన సహాయకుడు. Praise the lord. హల్లెలూయా. ఆయన ఆలోచన కర్త. ఇంకేముంది చూడండి, బలవంతుడైన దేవుడు ఆయన. హల్లెలూయా. చాలామంది అంటారు, ఏంది బ్రదర్ ఆ మూడు మేకులు పీక్కోలేని వ్యక్తి దేవుడు ఎలా అయ్యాడు? అయ్యో అర్థం కాలే. ఆయన రావకపోతే, ఆయన చావకపోతే మనకు మోక్షం లేదు. మూడు మేకులు కాదు, మూడవ రోజున ఆయనను చంపి సమాధి చేసి పెద్ద బండరాయి దొర్లించిన మూడవ రోజున సాతానుని సమాధిని మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వాడు మూడు మేకులను పీక్కోలేడా? తీసుకోగలడు ఆయన. Is a బలవంతుడైన దేవుడు. ఆయన సముద్రాన్ని చీల్చినటువంటి వాడు. ఆయన నీళ్ళని బండలాగా నిలబెట్టగలడు, బండలోంచి నీళ్లు కూడా తీసుకురాగలడు, ఆకాశం నుండి మన్నను కురిపించగలిగినటువంటి వాడు ఆయన.
బలవంతుడైన దేవుడు. కానీ మానవులను రక్షించడానికి ఆయన సిలువలో తన ప్రాణం పెట్టాల్సి వచ్చింది. అందరూ అనుకున్నారు మేమే చంపినాం అనుకున్నారు. కానీ యేసు ఏమన్నాడు తెలుసా? ప్రాణము పెట్టడానికి నాకు హక్కు ఉంది, మళ్ళీ తీసుకోవడానికి నాకు అధికారం ఉంది. నేను బలవంతుడైన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. చనిపోయిన వారిని లేపినాడు కదండి ఆయన. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. Praise the Lord. మనము వీకేమో ప్రియులారా, వీళ్ళు మైనారిటీ బ్రదర్ అనొచ్చేమో. మేబీ వరల్డ్ వరల్డ్ దృష్టిలో మనం మైనారిటే మైనారిటే కనబడతాం. కానీ we are majority with Christ Jesus. దేవుడు ఉన్నాడు కనుక మనం మైనారిటీ కాదు, మెజారిటీ. సంతోషంగా ఉన్నారా? హల్లెలూయా చెప్పండి. We serve almighty God. సార్వభౌముడైన ప్రభువుని మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మన దేవుడు బలవంతుడైన దేవుడు. ఆయన శూర కార్యాలను చేస్తాడు, ఆయన అద్భుత కార్యాలు చేస్తాడు, ఆయన ఆశ్చర్యక్రియలు చేస్తాడు. ఆయన ఆయనకు అసాధ్యం అంటే ఏదీ లేదు. Praise the lord. తొంభై సంవత్సరాలు శారమ్మ గారికి, వంద సంవత్సరాలు దాదాపుగా అబ్రహాం గారికి ప్రభు దర్శించినప్పుడు శారమ్మ డేరాలో నవ్వుకుంటుంది, నా బలమంతా ఉడిగిపోయింది, నా యజమానుడు ముసలివాడు, లోక ప్రకారం నా నా క్రమమంతా తప్పిపోయింది, ఎట్లా పిల్లలు పుడతారు అని అంటే దేవుడేమన్నాడో తెలుసా? శారా నవ్వనేలా ఏమనుకుంటుంది శారా? యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? ఒక ఆయన డిబేట్లో మాట్లాడుతూ అదే అంటున్నాడు, సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ అయింది? తొంభై సంవత్సరాల వృద్ధురాలు వంద సంవత్సరాల ముసలోడికి పిల్లలు ఎట్లా పుడతారండి? బైబిల్ తీసి తప్పు అంటున్నాడు ఆయన. ఎప్పుడు ఇప్పుడు పుట్టట్లేదు కదా, తొంభై సంవత్సరాల వృద్ధురాలకి వంద సంవత్సరాల వృద్ధుడికి పిల్లలు ఎక్కడ పుడుతున్నారు? సైంటిఫిక్గా బైబిల్ is లై, అబద్ధం అంటున్నాడు. బ్రదర్, ఇప్పుడు నువ్వు చెప్పడం కాదు, అబ్రహాం గారు శారమ్మనే అన్నారు ఇది అసాధ్యమని. కానీ వాక్యం ఏమంటుందంటే మీకు అసాధ్యం కావచ్చు, సైంటిఫిక్గా అసాధ్యం కావచ్చు, మీ జ్ఞానానికి అసాధ్యం కావచ్చు, with God it is possible, all things are possible. సైన్స్లో ఆయనను పెట్టలేము, సైన్స్కు అతీతుడు ఆయన. ఆయన సృష్టించిన సృష్టిలో సైన్స్ వచ్చింది కానీ సైన్స్ ఆయనలో ఉంది, కానీ ఆయనను సైన్సు అధిగమించజాలదు. Praise the lord, హల్లెలూయా. ఆయన బలవంతుడైనది. ఎన్ని కార్యాలు ఉన్నాయి మన జీవితంలో. బలవంతుడైన దేవుడు, స్ట్రాంగ్ గాడ్. ఈ లోకంలో దయ్యపు చీకటి శక్తుల ప్రభావం ఉంది. దయ్యం పట్టిన వాళ్ళందరూ వచ్చి యేసయ్యను చూసి ఏమన్నారో తెలుసా? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, ఎందుకు మమ్మల్ని పరిశాన్ చేయడానికి వచ్చినావు? అప్పుడే ఇంకా టైం ఉంది కదా మాకి, ప్లీజ్ వదిలేయి.
ఏ శక్తి అయినా యేసయ్య మోకాల ఎదుట మోకరించాల్సిందే. ఎందుకంటే ఆయన సర్వశక్తి మంతుడు, బలవంతుడైన దేవుడు ఆయన. హల్లెలూయా. నువ్వు నమ్మాలి ఆయనని, విశ్వాసం ఉంచాలి. నీ బలాన్ని నమ్ముకుంటే ఏం చేయలేవు. ప్రభువా నువ్వు మా బలం, నువ్వు మా ఆధారం. హల్లెలూయా. బలవంతుడైన దేవుడు. ఇంకేముందండి? నిత్యుడగు తండ్రి, ఎవర్లాస్టింగ్ ఫాదర్. ఎప్పుడు ఉంటాడు ఆయన, ఎల్లప్పుడూ ఉంటాడు, మనతో ఎప్పుడు ఉంటాడు ప్రియులారా. ఇప్పుడు ఉన్నాడు, ఇరవై ఐదో తారీఖున స్పెషల్గా వచ్చాడు, రేపు ఉండడు కాదు. He is with us, is everlasting father. నిత్యుడగు తండ్రి ఆయన, మనతో ఎల్లప్పుడూ ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. కొంతమందికి ఒక ఆలోచన ఉంటుంది, ఏమంటుందంటే చర్చిలో దేవుడు ఉంటాడు, చర్చిలో మేమందరం గ్యాదర్ అయినప్పుడు అందుకే అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటారు. ఇంటికి పోతే ఇట్లుండరు. మళ్ళీ వాళ్ళ ఆలోచన ఏంటో తెలుసా? ఇంట్లో దేవుడు ఉండడేమో అనుకుంటారు. కాదు, is ever lasting, ఆదియు అంతము ఆయనే. Praise the lord. ఇంకేముందో చూడండి త్వర త్వరగా. Prince of peace. హల్లెలూయా. సమాధానానికి కర్త ఆయన, సమాధానం ఇచ్చే దేవుడు. ఈ లోకంలో ఈరోజు ప్రియులారా జీవితాలు జీతాలు పెరుగుతున్నాయి కానీ జీవితంలో నెమ్మది లేదు. రోడ్లు పెరుగుతున్నాయి కానీ మనుషులు ఇరుకైపోతున్నాయి. అంతరిక్షానికి మానవుడు వెళుతున్నాడు కానీ అంతరంగంలో ఉన్న సమస్యలను తీసుకోలేకపోతున్నాడు. సమాధానం దొరికితే బాగుండు ఎక్కడైనా కదా. హోటల్లోనో షాప్లోనో కిలో సమాధానం ఇవ్వండి, దొరకదు కదా. ఈరోజు ఇంత ఎదిగిపోతున్నటువంటి ప్రపంచంలో, లోకంలో కరువైంది ఏంటో తెలుసా? సమాధానం. There is no peace. ఎన్నడూ లేనన్ని ఆత్మహత్యలు అవుతున్నాయి. జీతాలు పెరిగినాయి కానీ జీవితాలు సమస్యల్లోనే ఉన్నాయి. ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తున్న వారు చూడండి, చాలా జీతాలు ఉంటాయి వాళ్ళకి, కానీ ఎక్కువ ఆత్మహత్యలు వాళ్ళే చేసుకుంటున్నారు. సినిమా హీరో హీరోయిన్లు చూడండి, వాళ్ళకి అది రంగుల ప్రపంచం అయినా అంతరంగంలో సమాధానం శూన్యం, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కారణం ఏంటో తెలుసా? మానవుడికి సమాధానం కావాలి. సమాధానం కావాలంటే ఆ సమాధానానికి అధిపతి యేసయ్య. హల్లెలూయా. He is prince of peace. మన అందరి జీవితాలు ఎట్లుండండి? నో పీస్, అంత పీస్ పీస్ అయిపోయాం మన జీవితాలు. బట్ యేసయ్య రాగానే సమాధానం వచ్చింది. ప్రియులారా, ఈరోజు పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోవచ్చు, బ్యాంక్ బ్యాంకులో బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోవచ్చు, ఇంట్లో కావాల్సిన అన్ని వసతులు లేకపోవచ్చు, కానీ గుండె నిండా సమాధానం ఉంది. ఎందుకంటే మన గుండె గుడిలో యేసయ్య జన్మించినాడు కనుక. Prince of peace is living in us. నువ్వు సమాధానంగా ఉన్నావా?
Are you living in peace? భయములో, కన్ఫ్యూజన్లో ఉన్నావా? Then ask Jesus to come into your heart. నీ హృదయంలోనికి రామ్మని ఆహ్వానించు. ఆయన వచ్చాడంటే చాలు సమాధానం. ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్న బిల్డింగ్లో ఉన్నారు, అపార్ట్మెంట్లో. ఒక ఆయన రోజు బ్రష్ చేసుకుంటూ కిందికి చూస్తే ఆ కింద ఖాళీ స్థలంలో ఒక చిన్న గుడిసె. ఆ గుడిసెకు సాయంత్రం భర్త భార్య పని చేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే సాయంత్రం గమనిస్తూ ఉంటాడు ఆయన, ఉదయం గమనిస్తూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంటున్నారు వాళ్ళు. ఈయన అనుకున్నాడు, అరే నాకు ఇంత పెద్ద బిల్డింగ్లో ఉన్నాను, కావలసినవి అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళలాగా మేము కుటుంబంలో సంతోషం ఎందుకు లేదు, సమాధానం ఎందుకు లేదు? ఎప్పుడు అడగాలనుకుంటున్నాడు ఆ కుటుంబాన్ని. ఒకరోజు ధైర్యం చేసి పోతూ పోతూ తన కారు ఆపి వెళ్ళి అడిగినాడు, నేను పైనుంచి చూస్తాను అప్పుడప్పుడు ఉదయం సాయంత్రం, మీరు చాలా సంతోషంగా ఉంటారు, సమాధానంగా ఉంటారు, పిల్లలు మీరు తింటుంటారు బయట ఆ చిన్న గుడిసె ముందు కూర్చొని, ఎక్కడిది మీకు ఈ సమాధానం? డబ్బులు లేవు, ఇల్లు లేదు, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, బంగారం లేదు, కారు లేదు, వెహికల్ లేదు, ఏం లేదు, ఎట్లుంది మీకు ఈ సమాధానం? ఆ వ్యక్తి అన్నాడంట, మీరు అన్నట్టుగా అవేవి మాకు లేవండి, కానీ మా ఈ చిన్న గుడిసెలో మాతో సమాధానానికి కర్త అయిన దేవుడున్నాడు, యేసై ఉన్నాడు. ప్రియులారా, ఈ వసతులు వనరులు ఇవన్నీ కూడా సమాధానాన్ని ఇవ్వలేవు. ప్రభు ఒక్కడే సమాధానం ఇవ్వాలి. డబ్బున్న you know Michael Jackson తన చివరి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఇంటర్వ్యూ తీసుకుంటున్న ఆయన అడిగాడు, అయ్యా మీకు చాలా పేరుంది, ప్రఖ్యాతులుంది, అంతఃపురం లాంటి ఇల్లుంది, చచ్చిపోయే అభిమానులు ఉన్నారు, ఇంట్లోనే డాక్టర్స్ ఉన్నారు, దాదాపుగా పన్నెండు మందికి పైగా డాక్టర్స్ ఆయనకి. కొంచెం చర్మం ముడతపడితే దానికి ఎట్లా బాగు చేయాలని చూస్తుంటారు, తెల్ల వెంట్రుక పడితే ఏం చేయాలి ఆయన గురించి అంతగా. ఇంట్లోనే డాక్టర్స్, నర్సెస్, ఇంట్లోనే ఆయనకి కల్తీ లేని ఆక్సిజన్ వచ్చేలా అమర్చుకున్నాడు. ఎంత పెద్ద స్థలం అంటే ఒకటి నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి ఆయన స్థలంలోనే ట్రాక్ ఉంది, రైల్వే ట్రాక్, అక్కడి నుంచి అక్కడికి వెళ్తాడు ఆయన. అన్నీ ఉన్నాయి. తన చివరి ఇంటర్వ్యూలో ఆయన అన్న మాట ఏంటో తెలుసా? I have everything, అన్నీ ఉన్నాయి, బట్ I feel alone, ఒంటరిగా బ్రతుకుతున్నాను, నో పీస్, సమాధానం లేదు. ప్రియులారా, డబ్బు కానీ పేరు ప్రఖ్యాతలు ఇవేవి సమాధానం ఇవ్వలేవు. సమాధానానికి కర్త అయిన దేవుడే సమాధానాన్ని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు మనం ధన్యులం, ఆయన మనలో ఉన్నాడు. ఇంకెవరైనా యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఆస్క్ హిమ్, నయా పైస అవసరం లేదు. నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వాసం ఉంచి ప్రభువా నా హృదయంలోనికి రా, సమాధానానికి కర్తైన దేవా అని అంటే చాలు, నీ జీవితంలో సమాధానాన్ని పొందుకొని వెళ్తావు. ఇక్కడ నుండి ఆ సమాధానాన్ని అనుభవిస్తావు. ఆయన సమాధానానికి కర్త. Praise the Lord.